చికెన్ దమ్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందంటే పలుకు మీద ఉందండి. ఆ రైస్ కూడా, చికెన్ కూడా భలే కుక్ అయ్యిందండి. ఎప్పుడు రైస్ కొంచెం మెత్తగా అవుతుంది, కానీ ఈసారి మటుకు పలుకు మీద ఉందండి. అసలు రైస్ కూడా ఎక్కడ విరగలేదు, టేస్ట్ కూడా బాగుంది. ముందుగా చికెన్ బాగా క్లీన్ చేసుకొని కొంచెం తగినంత సాల్ట్ వేసుకొని, పసుపు, కారం కూడా తగినంత వేసుకొని, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చికెన్ దమ్ బిర్యానీకి గ్రేవీగా బాగా రావాలి అంటే చికెన్ కలిపేటప్పుడే పెరుగు ఎక్కువ వేసుకోవాలి. ఇంకా నిమ్మరసం, ఫ్రైడ్ ఆనియన్ ఫ్రై చేసి పక్కన పెట్టుకొని
స్టవ్ ఆన్ చేసి బిర్యానీ కడాయి పెట్టి ఆనియన్స్ వేపిన ఆయిల్ వేసుకొని
ఉల్లిపాయలు కట్ చేసుకొని ముక్కలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలిపి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత పచ్చిమిర్చి, బిర్యానీ సామాన్లు వేసుకొని కొంచెం మూత పెట్టి సిమ్లో ఉంచాలి.
మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది బాగా మగ్గిన తర్వాత మనం చికెన్కి మసాలా అంతా పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసుకొని చికెన్ని బాగా కలిపి స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఒక్కసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని సిమ్లో పెట్టి చికెన్ని ఉడికించాలి. చికెన్ అయ్యేలోగా పక్కన బాస్మతి రైస్కి వాటర్ వేడి చేసుకోవాలి. అందులో పుదీనా, కొత్తిమీర, బిర్యానీ సామాన్లు వేసుకొని మరిగించుకోవాలి. చికెన్ 70% అయితే కుక్ అయిపోయిందండి. ఒక్కసారి కలిపి నేనైతే ఫుడ్ కలర్ అయితే వేయను. బిర్యానీ మీద వేయడానికి కొంచెం గ్రేవీ అయితే తీసుకుంటాను. వాటర్ మరిగే లోపు మనం కొంచెం ఆయిల్, సాల్ట్ వేసుకొని మీకు కావాలి అనుకుంటే ఆ పుదీనా, కొత్తిమీర ఉంచుకోవచ్చు, లేదు అంటే తీసేయండి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాస్మతి రైస్ 50% ఉడికిందనగా మనం ఇంకా జల్లెడతో తీసుకొని చికెన్ అయిపోయింది కదండి 70%, దాని మీద లేయర్ లేయర్గా వేసుకొని ఇంకొక 2 మినిట్స్లో ఒక 60% 70% అవుతుంది అనగా రైస్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, గరం మసాలా కూడా వేసుకోవచ్చండి మీకు స్పైసీ కావాలి అనుకుంటే. చికెన్ కర్రీ అయ్యేటప్పుడు తీసాను కదండి, చికెన్ గ్రేవీ అయితే వేసుకున్నాను. మళ్ళీ కొంచెం గీ వేసుకొని ఇది లాస్ట్ లేయర్ అండి. ఇంకా రైస్ వేసి దాని మీద కొంచెం గ్రేవీ వేసుకొని బాస్మతి రైస్ ఉడికించిన వాటర్ కొంచెం వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని దాని మీద కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఇంకా దమ్ పెట్టేయమేనండి. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్ మీద 20 మినిట్స్, లో ఫ్లేమ్ మీద 10 మినిట్స్. కొంతసేపటి తర్వాత ఇంకా దమ్ తీసి చూడండి. నిజంగా బిర్యానీ అయితే లేయర్ లేయర్గా భలే వస్తుందండి, పలుకు మీద ఉంటుంది మీకు. చికెన్ పీస్ కూడా భలే కుక్ అవుతుందండి. దమ్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.